గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి సాధారణంగా ఉందమ్మా. 3 గ్రహాలు యోగిస్తున్నాయి. 6వ రాశిలో కుజుడు, 7వ రాశిలో గురువు, 11వ రాశిలో కేతువు. 6 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. అందులో 3 గ్రహాలు 7వ రాశి అయినటువంటి వృషభంలో బుధుడు, రవి, శుక్రుడు వ్యతిరేక ఫలాలను ఇస్తున్నారు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే కుజగ్రహ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. తద్వారా ఉద్యోగంలో విజయం లభిస్తుంది. దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం విజయవంతమవుతుంది. ఉద్యోగంలో మిశ్రమకాలం నడుస్తున్నప్పటికీ మీ కృషి తగిన ప్రతిఫలాన్ని అందిస్తుంది. అస్థిరత తొలగుతుంది, స్థిరత్వం ఏర్పడుతుంది. తగినన్ని ప్రశంసలుంటాయి. ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయండి. వివాదాలకు దూరంగా ఉంటే మేలు చేకూరుతుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ధైర్యాన్ని కోల్పోవద్దు, చెడు ఊహించవద్దు. మీ మనోబలం మిమ్మల్ని సదా కాపాడుతుంది. తెలియని కొన్ని ఆటంకాలు ఇబ్బంది కలిగించినా అంతిమంగా మేలు చేకూరుతుంది. సద్భావంతో మీ కృషిని కొనసాగించండి. సమస్యల నుండి బయటపడతారు. తిరుగులేని శుభ ఫలితం వారం మధ్యలో లభిస్తుంది. కాదు, చేయలేను అనుకున్న పని ఒకటి పూర్తవుతుంది. శత్రువులు మిత్రులవుతారు. వ్యాపారంలో తెలియని ఆటంకాలు గోచరిస్తున్నాయి. ఇతరులు పక్కదోవ పట్టించే అవకాశం ఉంది కాబట్టి స్వయం కృషితో 1కి 2 సార్లు ఆలోచించి శాంతంగా ముందుకు సాగండి. తొందరలో ఏ పొరపాటు చేయొద్దు. బాధ్యతలకు తగ్గట్టుగా సాధన చేస్తే మంచి తెలివితేటలతో కృషి చేయడం ద్వారా అదృష్టవంతులవుతారు.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవాలి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
అలాగే దుర్గామాతని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
బియ్యం దానంగా సమర్పించండి.